Hello everyone, welcome to Raja Tech T V. ఈ వీడియోలో Andhra Pradesh, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తాలే కాకుండా దేశవ్యాప్తంగా కూడా సీనియర్ సిటిజన్లకు అంటే యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు, అరవై ఏళ్ళు దాటిన పురుషులకు ఈ పథకానికి సంబంధించి కార్డు అప్లై చేయాలంటే ప్రభుత్వం కొంత రుసుము చెల్లించాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ రుసుము లేకుండా ఉచితంగా అయితే ఈ కార్డును అందించబోతుంది. తాజాగా మనకి దేశవ్యాప్తంగా మనకి ఏ కార్డును అందించబోతున్నారు, ఈ కార్డు ద్వారా కలిగే ప్రయోజనాలు ఏంటి అనే పూర్తి అంశాలు ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారందరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారానే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని చూడండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు సేవలు పొందేందుకు మనకి అరవై ఏళ్ళు దాటిన పురుషులకు, యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు ఈ కొత్త సీనియర్ సిటిజన్ కార్డ్ డిజిటల్ రూపంలో అందించనున్నారు. గతంలో సీనియర్ సిటిజన్ కార్డు అప్లై చేసుకునేందుకు నలభై రూపాయలు మనం ఛార్జ్ చెల్లించాల్సి ఉండేది. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఉచితంగానే ఈ సీనియర్ సిటిజన్ కార్డును అందించబోతుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు మనకి దేశవ్యాప్తంగా అనేక సర్వీసులకు చెల్లుబాటు అవుతుంది. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ సీనియర్ సిటిజన్ కార్డు అయితే అప్లై చేసుకోవచ్చు. లేకపోతే జిల్లా దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయకుని కార్యాలయంలో ఈ కార్డును దరఖాస్తు చేసుకోవచ్చు. జిల్లా కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న రోజే కార్డును అయితే అందజేస్తారు. ఇక గ్రామాల్లో ఉండే వారికి ఈ కార్డు రావడానికి వారం రోజుల సమయం అయితే పడుతుంది. ఇక తెలంగాణలో అయితే జిల్లా సంక్షేమాధికారి కార్యాలయంలో ఈ సీనియర్ సిటిజన్ కార్డు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక సీనియర్ సిటిజన్ కార్డు కోసం ఖచ్చితంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే వయసు నిర్ధారించేందుకు మనకి ఆధార్ కార్డు ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక బ్యాంకు ఖాతా తదితర ధృవీకరణ పత్రాలతో మనం సంబంధిత కార్యాలయాలకు వెళ్ళి ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా మీరు బోలెడన్ని ప్రయోజనాలు పొందొచ్చు. దేశవ్యాప్తంగా ఎలాంటి సేవలైనా నిరాటంకంగా పొందవచ్చు. అలాగే సంక్షేమ పథకాలు కూడా సులభంగా అందుకోవచ్చు. నిజానికి రెండు వేల ఆరులోనే అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ దీనికి సంబంధించి మెమోరాండం అయితే జారీ చేసింది. అయితే ఈ మధ్యకాలంలో ఈ సీనియర్ సిటిజన్ గురించి అందరికీ అవగాహన వచ్చి ఈ కార్డులు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ సీనియర్ సిటిజన్ కార్డుల వల్ల అనేక బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇక ఆర్టీసీ బస్సులో మీరు ఎప్పుడైనా ప్రయాణించేటప్పుడు టికెట్పై ఇరవై ఐదు శాతం రాయితీ అయితే వస్తుంది. ఇప్పుడంటే మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉచిత బస్సు అమలు చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఏంటంటే సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ఒకవేళ టికెట్ వెయ్యి రూపాయలు ఉంటే అందులో ఇరవై ఐదు శాతం అంటే రెండు వందల యాభై రూపాయల వరకు మీరు రాయితీని అయితే పొందొచ్చు. ఇక దూర ప్రాంతాలకు కాకుండా ఇతర సర్వీసులో నడిచే ఆర్టీసీ బస్సులో మీకు రెండు సీట్లు రిజర్వ్ కూడా చేసి అయితే ఉంచుతారు. ఇక ముఖ్యంగా రైల్వేలో కూడా సీనియర్ సిటిజన్కు బోల్డ్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి.
రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు ప్రత్యేకించి టికెట్ కౌంటర్లు అయితే ఉంటాయి. ఇక అవసరమైన సీనియర్ సిటిజన్ రైల్వే ప్రయాణికులు వీల్ చైర్ సదుపాయం కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక అరవై ఏళ్లు దాటిన వృద్ధులకు, యాభై ఎనిమిది ఏళ్ల నుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలకు, గర్భిణీలకు లోయర్ బెర్త్ రిజర్వేషన్లో కేటాయింపు ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే ఒక్కొక్క ఒక్కో స్లీపర్ కోచ్లో వీరికి ఆరు బెర్తులు కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో నాలుగు బెర్తులు, సెకండ్ ఏసీలో మూడు బెర్తులు వీరికి ప్రత్యేకంగా రిజర్వ్ చేస్తారు. వీరిలో ముందుగా ఎవరు రిజర్వేషన్ చేసుకుంటే వారికి ముందుగా ఈ బెర్తులు కేటాయిస్తారు. అరవై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లు కొత్తగా పాస్పోర్ట్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే వీరికి ఫీజులో పది శాతం రాయితీ అయితే వస్తుంది. సాధారణ పౌరులు పాస్పోర్ట్ ఫీజు మనకి పదిహేను వందలు చెల్లించాల్సి ఉంటే సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే పదమూడు వందల యాభై రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో వృద్ధులకు ప్రత్యేక టోకన్లు జారీ చేస్తారు. ప్రాధాన్యత క్రమంలో ప్రక్రియ వేగంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటారు. ఇక కోర్టు కేసు తేదీల్లో కూడా సీనియర్ సిటిజన్లకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. సీనియర్ సిటిజన్లకు సంబంధించి కేసుల విచారణ విషయంలో న్యాయస్థానాలు వీరికి అధిక ప్రాధాన్యతనిస్తాయి. వీరు కోర్టుకు లేఖ రాసినా లేదా విచారణ సమయంలో పిటిషనర్ తరపున న్యాయవాదులు కోరిన వారి కేసుల ప్రత్యేక విచారణకు ప్రత్యేక తేదీనైతే కేటాయిస్తారు. ఇక బ్యాంకు సేవల్లో కూడా సీనియర్ సిటిజన్ కార్డు హోల్డర్లకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. వీరికి ప్రత్యేక కౌంటర్లు అయితే ఉంటాయి. డిపాజిట్లపై అరవై నుంచి డెబ్బై తొమ్మిదేళ్ల వయసున్న వారికి ఇతరుల కంటే అదనంగా సున్నా పాయింట్ ఐదు శాతం అధిక వడ్డీ అయితే లభిస్తుంది. ఎనభై ఏళ్లు పైబడిన వారికి ఒక శాతం వడ్డీ రేట్ అయితే లభిస్తుంది. బ్యాంకులో సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ లో మనకి ఎనభై ఏళ్లు పైబడిన వారికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేట్ అయితే లభిస్తుంది. నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల వయసున్న వారికి ఏడు పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ రేట్ అయితే లభిస్తుంది. ప్రైవేట్ బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై ఫీజు మినహాయింపు ఉంటుంది. కొన్ని బ్యాంకులు నామినల్ ఫీజు తీసుకుని ఇంటి వద్దే వీరికి ప్రత్యేక సేవలు అందిస్తారు. ఇక ఆదాయపు పన్ను శాఖలో కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన నేపథ్యంలో మనకి ఏళ్లు పైబడిన వారికి పన్నెండు లక్షల వరకు ఆదాయపు పన్ను మినహాయింపు అయితే ఉంటుంది. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై పన్ను మినహాయింపు అయితే ఉంటుంది. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితి లక్షకు పెంపు చేశారు. సో ఇలా దేశవ్యాప్తంగా సీనియర్ సిటిజన్ కార్డులు ఉన్నవారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనేక రకాల సేవల్లో అనేక రకాల బెనిఫిట్స్ అయితే అందిస్తుంది. మీకు కూడా సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు ఎప్పుడు తీసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.